Adam news channel కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా లేదా? సైకిల్ ఎక్కండి, తెలుగుదేశం జనసేన జెండాలు పట్టుకోండి, ఊరూరు వెళ్ళండి, ప్రజల్ని చైతన్యవంతులు చేయండి. మీ భవిష్యత్తుకు భరోసా నాదని మరొక్కసారి హామీ ఇస్తున్నా. సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు ఈ తిరువూరు నుంచి పిలిపిస్తున్నా, రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం రా కదలి రా. ఇది నా కోసం కాదు, తెలుగుదేశం పార్టీ కోసమే కాదు, పవన్ కళ్యాణ్ కోసమే కాదు, జనసేన పార్టీ కోసరం కాదు, ఐదు కోట్ల ప్రజల కోసం పిలిపిస్తున్నా. రా కదలి రా. వస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా, బాధ్యత తీసుకుంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా, సిద్ధంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రావాలి, ఈ సైతాన్ ప్రభుత్వం పోవాలి, అప్పుడే సాధ్యం.